శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 డిసెంబర్ 29 శుక్రవారం vruschika rasi ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ 29 శుక్రవారం vruschika rasi వారికి సంబంధించి వ్యాపారాలు విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. విద్యార్థుల కష్టం ఫలిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 3. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు రంగును ధరిస్తే మంచి ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.